vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. తులా రాశి. ఈ తులా రాశి వారికి ఈ మే నెలలో ఉన్నటువంటి సందర్భం ఏ విధంగా ఉందంటే, మీరు నిస్పృహగా ఇది అనక్కర్లేదు, నాకు అవసరం లేదు అనుకుని వృధాగా ఇది పోయింది అనుకునేటువంటి వస్తు సామాగ్రి ఏదైతే ఉందో, ఏదైతే మీరు వదిలేసుకున్నారో ఆ వ్యవహారం మళ్ళీ ఓ కొలుక్కొచ్చి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి సందర్భం 18వ తారీఖు దాటిన తర్వాత కనపడుతుంది. అంచేత అలాగే ఇక్కడ ఆలోచన విషయంలో కూడా కొంత కన్ఫ్యూషన్ గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. నిర్మలమైనటువంటి ఆలోచన ఉండదు. ఒక ఆలోచన తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ కాదు కాదని మళ్ళీ ఇంకో ఆలోచన తీసుకుంటారు. ఈ ఆలోచన విషయంలో కొంత కన్ఫ్యూషన్స్ ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే స్త్రీల విషయంలో వివాదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంత వాళ్ళ దగ్గర జాగ్రత్తగా సంయమనంగా తల ఉంచుకుని ఎదురుకు వెళ్ళడం చాలా మంచిది తప్ప వివాదమైనట్లయితే అది చాలా పెద్ద గొడవలై మీ జీవితంలో సుఖశాంతులు లేనటువంటి పరిస్థితులకి దారి తీసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే వ్యాపార విషయంలో కూడా పోటీతత్వంతో మీరు మంచి వృద్ధి చెందుతారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్ని విధాలా కూడా మీకు ఒక ప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఆ పోటీలో మీరు ఎదరవాళ్ళకన్నా మీరు బాగా వ్యాపారం చేయగలుగుతారు. అలాగే ఆ రాజకీయ నాయకులతో కానీ, ప్రభుత్వ ఉద్యోగులతో కానీ, సుపీరియర్స్తో కానీ, మీ పై అధికారులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వాళ్ళ వల్ల కొన్ని నష్టాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి, అపవాదులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీకు రావాల్సినటువంటి ప్రయోజనకరమైనటువంటి ఇంక్రిమెంట్లు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉన్నట్లయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అద్భుతమైనటువంటి ఫలితాన్ని, లాభాన్ని పొందుతారు. మీ దైవానుగ్రహమే, మీరు చేసేటువంటి తపశ్చర్యే మీకు శ్రీరామ రక్షగా గొప్పదైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి సందర్భంగా కనబడుతోంది. అయితే ఇక్కడ కొన్ని విషయాల్లో లావాదేవీలు చేసేటువంటి వాహన లావాదేవీలు చేసి అయితే కొత్త వాహనాలు కొందామనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ఈ మే నెలలో విరమించుకోవడం చాలా మంచిది. అయితే మే నెల 18వ తారీఖు దాకా కొత్తదైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవచ్చు. 18 దాటిన తర్వాత ఆలోచనలు తీసుకోవడం అనేటువంటిది కొత్త ఆలోచనల వైపు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. అలా చేసినట్లయితే అయితే ఈ తులా రాశి వారు మరింత ప్రయోజనం పొందడం కోసం అమ్మవారి యొక్క చండీ పారాయణ చేయడం కానీ, లేదా గ్రామదేవత దర్శనం చేయడం కానీ, తరచూ అమ్మవారి యొక్క దర్శనం సాయంత్రకాలంలో 5, 6 ఆ సమయంలో దర్శనం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని, మీ అనిశ్చితమైనటువంటి ఆలోచన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఒక స్థిరమైనటువంటి ఆలోచనకు వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది.